మన helath అండ్ మోర్కు స్వాగతం. దోమలు కుట్టకుండా ఉండాలంటే కొన్ని ఆహార పదార్థాలను తీసుకోవడం వల్ల దోమలు మన దగ్గరికి కూడా రావని అంటున్నారు నిపుణులు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వర్షాకాలంలో దోమలు అధికంగా తయారవుతాయి. ఈ దోమలు వర్షపు నీరు నిల్వ ఉండడం వల్ల, అలాగే ఇంటి పరిసరాల్లో శుభ్రంగా లేకపోయినా చెత్తా చెదారం వల్ల కూడా దోమల సంఖ్య అధికమై ఇంట్లోకి వస్తాయి. వర్షాకాలంలోనే కాకుండా ఎండాకాలంలో కూడా దోమలు మనపై దాడి చేసి రక్తాన్ని పీల్చుకుంటాయి. అవి కుట్టకుండా ఉండడానికి మనం మస్కిటో రిఫిల్స్ ని, కాయిల్స్ ని వాడినా దోమలు కుట్టడం ఏమో గాని వాటి ద్వారా వచ్చే వాసనను మనం పీల్చడం వల్ల అనేక అనారోగ్య సమస్యలకు కారణమవుతాయి. అయితే దోమలు కుట్టకుండా ఉండాలంటే ఎలా నివారించాలో, ఎలాంటి వాటిని తినాలో ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా వెల్లుల్లి దోమలను తరిమేయడానికి చక్కగా పనిచేస్తుంది. వెల్లుల్లితో వచ్చే ఘాటైన వాసనకు దోమలు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. అందుకు వెల్లుల్లిని సగానికి కట్ చేసి డోర్ దగ్గర, కిటికీల దగ్గర పెడితే సరిపోతుంది. అలాగే దోమలు కుట్టకుండా ఉండడానికి మనం పచ్చి వెల్లుల్లిని తినడం వల్ల మన శరీరంలో అలిసిన్ అనే సమ్మేళనం విడుదల అవుతుంది. అందువల్ల దోమలు మన దగ్గరికి కూడా రావు. అంతేకాదు, పచ్చి ఉల్లిపాయను తిన్నా దోమలు కుట్టకుండా ఉంటాయి. అలాగే ఒక గ్లాసు నీటిలో కొద్దిగా యాపిల్ సైడర్ వెనిగర్ ని కలిపి తాగినా దోమలు మీ దగ్గరికి కూడా రావు. కారం ఎక్కువగా తినేవారిని కూడా దోమలు కుట్టవట. సో ముఖ్యంగా పచ్చి వెల్లుల్లి, ఉల్లిపాయ, ఉల్లి కాడలు, కారం వంటి వాటిని ఎక్కువగా తీసుకునే వారిని దోమలు కుట్టవని నిపుణులు అంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.